Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అరవింద కోసం తెలుసుకోవడానికి మిత్ర, లక్ష్మి, జయదేవ్ నందన్ పోలీస్ స్టేషన్కి వస్తారు. పోలీస్ స్టేషన్ ముందున్న అరవింద కార్ని చూసి అత్తే కారు ఇక్కడెందుకుంది, ఏమైంది అని లక్ష్మి, మిత్ర, జయదేవ్ నందన్ టెన్షన్ పడుతూ లోపలికి వెళ్తారు. ఇక అక్కడున్న ఎస్ఐని లక్ష్మి, మిత్ర అడుగుతూ ఉంటారు, మా అత్తయ్య గారి కారు ఇక్కడెందుకుంది అని లక్ష్మి అడుగుతూ ఉండగా ఆ ఇన్స్పెక్టర్ ఒక కవర్లో ఉన్న అరవింద ఫోన్ని, వాచ్ని వాళ్ళ ముందు పెట్టి, ఇవి మీ అత్తయ్య గారివేనా చూడండి అని అనగానే ఆ కవర్ని ఓపెన్ చేసి మిత్ర అరవింద వాచ్ని చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఇది మా అమ్మ వాచే అని మిత్ర అనేస్తాడు. ఇక లక్ష్మి హడావుడిగా టెన్షన్ పడుతూ మా అత్తయ్య గారు ఎక్కడా అని అడుగుతుండగా ఎస్ఐ సమాధానం ఏమీ చెప్పడు. అప్పుడు జయదేవ్ నందన్ చెప్పండి అరవింద్ ఎక్కడా అని అడుగుతుండగా తెలీదు సార్ అని ఎస్ఐ అనేస్తాడు. తెలియకపోవడం ఏంటి అని జయదేవ్ నందన్ కోపంగా అంటూ ఉండగా, లేదు సార్, హైవే పక్కన ఈ కారు ఈ కారులో అరవింద గారికి సంబంధించిన బిలాంగింగ్స్ మా డిపార్ట్మెంట్ వాళ్ళు చూసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాక మేము ఎంక్వైరీ చేసి అవి మీ ఫ్యామిలీకి చెందినవి అని తెలిసి మీకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం అని అంటుండగా, మరి మా అరవింద్ ఎక్కడా అని మళ్ళీ జయదేవ్ నందన్ కంగారుగా అడుగుతుండగా, తెలీదు సార్, మిస్ అయినట్టున్నారు, మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఎంక్వైరీ చేస్తాం అని ఆ ఎస్ఐ అనేస్తాడు. ఎంక్వైరీయా అని జయదేవ్ నందన్ షాక్ అవుతూ ఉంటాడు. అవును సార్, అరవింద గారు మిస్ అయినట్టు కంప్లైంట్ ఇవ్వండి అని అంటూ ఇంకా ఇలా చెప్తూ ఉంటాడు. అతనెవరో మీకు తెలుసా అని ఒక సెల్లో ఉన్న రంగాన్ని ఆ ఎస్ఐ లక్ష్మీ, మిత్ర, జయదేవ్ నందన్లకి చూపించగానే మిత్ర ఒక్క నిమిషం ఆలోచించి అతడు మా సైట్లో పనిచేసే క్రేన్ ఆపరేటర్ అని అనగానే లాస్ట్ కాల్ అరవింద దగ్గర నుండి ఇతనికే వెళ్ళింది, అందుకనే ఇతన్ని పట్టుకొని అరెస్ట్ చేసి పెట్టాం అని అనగానే ఇక లక్ష్మికి ఒక్కసారిగా నిన్ను చంపడానికి ప్రయత్నించిన వాళ్ళ గురించి నేను తెలుసుకోవడానికి వెళ్తున్నాను అన్న అరవింద మాటలు గుర్తొచ్చి వాడికి అరవింద గారు అత్తయ్య గారు ఎక్కడున్నారో తెలుసండి అని అనగానే ఇక మిత్ర కోపంగా సెల్ దగ్గరికి వెళ్ళి వాని కాలర్ పట్టుకొని చెప్పరా మా అమ్మ ఇక్కడ చెప్పు అని అడుగుతూ ఉంటాడు. తెలీదు సార్ నాకు అని అబద్ధం చెప్పేస్తాడు రంగా. అలా అడిగితే ఎందుకు చెప్తాడు, లాస్ట్ ఫోన్ అరవింద అత్తయ్య గారి దగ్గర నుంచి వాడికే వెళ్ళింది, వాడికి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది, నాలుగు పీకి అడగండి అనగానే ఆ ఎస్ఐ కోపంగా ఇది మీ ఇల్లు అనుకుంటున్నారా మా స్టేషన్ అనుకుంటున్నారా, మా స్టేషన్లో మీరు కొట్టడం ఏంటి అని కాస్త ఫైర్ అవుతున్నట్టు మాట్లాడగానే ఇక చెప్పరా చెప్పు, లాస్ట్ కాల్ నీ దగ్గరికే వచ్చింది మా అమ్మ ఫోన్ నుండి, నువ్వు తెలియదు అంటే నేను ఊరుకుంటాను అనుకున్నావా, మా అమ్మ నీకెందుకు కాల్ చేసింది అని మిత్ర అడగగానే అక్కడ సైట్లో జరిగిన ప్రమాదంలో నా తప్పేమీ లేదు, నన్ను క్షమించండి అని అడగడానికే అరవింద గారికి నేను కాల్ చేశానా తప్ప నాకేం తెలీదు అని రంగా అంటూ ఉంటాడు. ఇక మళ్ళీ లక్ష్మి అసలు వాడు కరెక్ట్గా ఎందుకు కాల్ చేశాడో అనైనా మీరు తెలుసుకోండి అని అంటూ ఉండగా మేము తెలుసుకుంటాం అని ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. అయినా స్టేషన్లో కాదు తెలుసుకోవాల్సింది కోర్టులో అని అంటూ కంప్లైంట్ ఇవ్వమని అంటూ ఉంటాడు. అలాగే అంటూ కంప్లైంట్ని ఫైల్ చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తారు. ఇక మిత్ర కాల్ చేసి వివేక్కి విషయం అంతా చెప్పగానే వివేక్ షాక్ అవుతూ బాధపడుతూ ఉంటారు. అప్పుడే పిల్లలు అక్కడికి వచ్చి నానమ్మ ఇంకా రావట్లేదేంటి, అప్పుడే బయలుదేరింది అన్నారు కదా అని అంటుండగా వస్తుందిలే కంగారు పడకండి అని పిల్లలకి సర్ది చెప్పగానే జాను ఏమైందండి అని అంటుండగా పెద్ద ప్రాబ్లమే వచ్చింది, పెద్దమ్మ మిస్ అయిందంట అని అనగానే జాను కంగారు పడుతూ ఉంటుంది. ఇక కారు దగ్గరికి వెళ్ళి అరవిందాన్ని గుర్తు తెచ్చుకొని జయదేవ్ నందన్ ఏడుస్తుండగా ఏం కాదు నాన్న నేను తీసుకొస్తానమ్మని, ఇది చాలా చిన్న ప్రాబ్లం నువ్వు టెన్షన్ పడకురా అని మిత్ర అంటుండగా ఇక నన్ను ఇక్కడే కాసేపు ఉండనివ్వు అని జయదేవ్ నందన్ అంటూ నా బలం నా ధైర్యమే నా అరవింద, నా అరవింద లేనప్పుడు నేను బ్రతకడం వేస్ట్ అని అంటూ మిత్ర వెళ్ళగానే లక్ష్మితో చెప్తూ ఉంటాడు జయదేవ్ నందన్. కాదు మామయ్య గారు ఏం కాదు, అత్తయ్య గారు తొందరలోనే వచ్చేస్తారు అని లక్ష్మి ధైర్యం చెప్తుండగా మిత్ర ఏదో చిన్న ప్రాబ్లం అంటున్నాడమ్మా, కానీ నాకు ఇది అంత చిన్న ప్రాబ్లంలా కనిపించట్లేదు, మిత్రకి నిజం చెప్పేస్తాను అని అరవింద అన్న టైంలో నేను అరవిందాన్ని ఆపేశాను. ఆ తర్వాత రంగా నుండి ఫోన్ వచ్చింది. రంగాని కలవడానికి అరవింద వచ్చింది. కానీ రంగాని పోలీస్ స్టేషన్లో బంధించి పెట్టారు. కానీ అరవింద కనిపించట్లేదు. అంటే అరవిందని కిడ్నాప్ చేసింది మనీషా అని నాకు డౌట్ అని అనగానే అది నిజమైతే మాత్రం మనీషా ప్రాణం తీసైనా అరవింద అత్తయ్య గారిని నేను ఇంటికి తీసుకొస్తాను మామయ్య అని లక్ష్మి మాటిస్తుంది. పదండి అని అంటూ వాళ్ళు ఇంట్లోకి బయలుదేరుతారు. ఇక దేవయాని మనీషాని పిలిచి అరవింద అక్కని ఏం చేశావు అని అంటుండగా నాకేం తెలుసు నేనేం చేశాను అని బుక్కాయిస్తూ ఉంటుంది. మీతో పాటే నేను కూడా ఇంట్లోనే ఉన్నాను కదా అని మనీషా అంటుండగా నువ్వు ఎక్కడున్నా చిత్రం తిప్పగల సమర్థురాలువని నాకు తెలుసు, మర్యాదగా చెప్పు అని దేవయాని అంటూ ఉండగా ఇక నేనేం చేయలేదు అని అంటూ ఉంటుంది మనీషా. లేదు నువ్వే ఏదో చేసావు, పెట్టుకొని వాళ్ళతో పెట్టుకున్నావు అని దేవయాని అంటుండగా నాతో పెట్టుకున్న వాళ్ళే మనుషులుగా మిగలరు, ఇక ఖచ్చితంగా అరవింద అత్తయ్య ఇంటికి రావడం అన్నది అసాధ్యం కావచ్చు, సరియు ఏదైనా చెయ్యవచ్చు అని అంటుండగా మీరిద్దరూ తోడు దొంగలే కదా, నీకు తెలియకుండా అదేం చేస్తుంది అని అంటుండగా నాతో పెట్టుకున్న వాళ్ళెవరు బ్రతికి ప్రాణాలతో లేరు అంటూ అక్కడ నుండి మనీషా వెళ్ళగానే నన్నే ఇది బెదిరిస్తుందా, ఏదేమైనా దీనికి ఎదురు వెళ్లకుండా సైడ్గా ఉండడం బెటర్ అని దేవయాని అనుకుంటూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే లక్కీ జున్ను ఇద్దరు గార్డెన్లో కూర్చోగా ఆంజనేయ స్వామి వచ్చి ఎందుకు అలా డల్గా ఉన్నారు అని అంటుండగా పిల్లలు మాట్లాడకుండా డల్గా ఉంటారు. మీకు కష్టం వచ్చినప్పుడు నాకు చెప్పమని చెప్పాను కదా అని ఆంజనేయ స్వామి అంటుండగా మా కష్టాలన్నీ మీకు తెలుసు, అయినా మీరు మీ స్వామివారి కష్టాలు తీరుస్తారు కానీ మా కష్టాలు మీరెందుకు తీరుస్తారు అని అడుగుతూ ఉంటారు. మరోవైపు అరవింద ఇంటికి రానందుకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోదు లక్ష్మి. కొబ్బరి నీళ్ళు తాగుమంటుంటే అత్తయ్య గారు రాందే నేను పచ్చి గంగైనా ముట్టుకోను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మిత్ర డల్గా బెడ్రూమ్లో కూర్చొని ఉంటాడు. ఇక నాకెదురెళ్ళినందుకు అరవింద అత్తయ్య గారు ప్రాణాలతో ఇంటికి తిరిగిరాదు అని మనీష దేవయానితో చెప్తూ ఉంటుంది. ఇక ఆంజనేయ స్వామి పిల్లలతో మాట్లాడుతూ ఉంటాడు. మా నానమ్మ ఇంట్లో లేదు, మా నానమ్మ ఇంటికి రానందుకు ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు, అన్నీ తెలిసి నువ్వు ఏం చేయవు కదా, మా నానమ్మ ఎక్కడుందో చెప్పు అని అంటుండగా నేను అది చెప్పలేను, కానీ మీ ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండడానికి మాత్రం నేను చేయగలను అని అంటుండగా ఆంజనేయ స్వామి వారిని పిల్లలు ఇంట్లోకి తీసుకెళ్తారు. రండి అని ఆంజనేయ స్వామి ని పిల్లలు అంటుండగా ఊపిరి పీల్చుకొని ఆంజనేయ స్వామి ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ మనీషా దేవయాని గుండెలపై ఎవరో కాలు వేసి తొక్కినట్టు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. వారి ఫీలింగ్స్ని ఒకరికొకరు షేర్ చేసుకొని భయపడుతూ ఉంటారు. ఇక రండి అంటూ మెట్ల మీద నుంచి లక్ష్మి దగ్గరికి తీసుకెళ్తారు పిల్లలు. అప్పుడు జాను లక్ష్మిని కోకోనట్ వాటర్ తాగమంటుండగా అత్తయ్య గారు వచ్చే వరకు నేను ఏది తాగను అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పిల్లలు లక్ష్మిని ఆంజనేయ స్వామికి చూపించి, చూసారా మా నాన్నమ్మ రానందుకు మా అమ్మ ఎంతలా బాధపడుతుందో, మా అమ్మ బాధపడుతుంటే మా నాన్నగారు ఒంటరిగా గదిలో కూర్చొని బాధపడుతున్నారు, మా అమ్మ సంతోషంగా ఉండడానికి ఏదైనా చేస్తానన్నారు కదా చెయ్యండి అని అనగానే ఆంజనేయ స్వామి జై శ్రీరామ్ అని అంటూ అక్కడి నుండి మాయమైపోతారు. ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక ఫోన్ రింగ్ అవ్వడంతో మిత్ర, లక్ష్మి, మనీష అందరూ ఆ రింగ్ని వినేస్తారు. ఎందుకంటే అది ల్యాండ్ లైన్ కాబట్టి. ఆ ల్యాండ్ లైన్కి కాల్ చేసింది ఎవరు? అరవింద ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలుస్తుందా? అరవిందాని మనీషా నుండి లక్ష్మి ఏ విధంగా కాపాడనుంది? ఆంజనేయ స్వామి లక్ష్మి కష్టాలు తీర్చి లక్ష్మి సంతోషంగా ఉండేలా చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.